Hello everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎటువంటి పప్పు నానబెట్టకుండా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకునే ఒక బ్రేక్ఫాస్ట్ రెసిపీని అయితే చూపిస్తున్నానండి. అదే వచ్చేసి బందోశ అనమాట. దీన్ని ప్రిపేర్ చేయడానికి ముందుగా ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకోవాలండి. అదే వచ్చేసి ఉప్మా రవ్వ అనమాట. ఒక కప్పు తీసుకోవాలి. తర్వాత ఒక కప్పు పెరుగు కూడా తీసుకోవాలండి. పెరుగు కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసేసుకోవాలన్నమాట. మార్నింగ్ హడావిడి లేకుండా పప్పు నానబెట్టేటప్పుడు ఒక్కోసారి మర్చిపోతాం కదండి. అలా మర్చిపోయినప్పుడు ఇన్స్టెంట్గా ఇలా బందోసని ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా క్రిస్పీగా సాఫ్ట్గా వస్తుందన్నమాట. తర్వాత అదే కప్పుతో ఒక పావు కప్పు వాటర్ అయితే వేసుకొని ఒకసారి బాగా కలిపేసేసుకొని దీన్ని సైడ్ పెట్టేసుకోవాలండి. దీనిని ఎక్కువసేపు నానబెట్టాల్సిన అవసరం లేదనమాట. సైడ్ పెట్టేసేసుకొని దీన్ని దీనిలోకి చట్నీ ప్రిపేర్ చేయడానికి స్టవ్ ఆన్ చేసుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక నాలుగు స్పూన్ల పల్లీలు వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, తర్వాత ఒక స్పూన్ ధనియాలు వేసుకోవాలి. తర్వాత కారానికి తగ్గట్టు ఎండుమిరపకాయలు వేసుకోవాలండి. ఎండుమిరపకాయలు ఇవన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు టమాటా ముక్కలను అయితే వేసుకోవాలి. టమాటాలు మంచిగా సాఫ్ట్గా అయ్యే వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసేసుకోవాలి. ఈ బందోసలోకి ఈ టమాటా ఎండుమిరపకాయల చట్నీ అయితే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇవి చల్లారేలోపు మనం ముందుగా రవ్వను కలిపేసుకుని పెట్టుకున్నాం కదండి, దీనిని గ్రైండ్ చేసుకోవాలి. దీనికోసం మిక్సీ జార్ తీసుకొని ఈ రవ్వనైతే మిక్సీలోకి వేసుకోవాలి. తర్వాత టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకొని మనం కొన్ని వాటర్ పోసుకొని మనం దోసపిండిని ఎలా గ్రైండ్ చేసుకుంటామో అలాగైతే మిక్సీ వేసుకోవాలి. మరి లూజ్గా కాకుండా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇలా ఉంటే సరిపోతుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని అయితే ఒక బౌల్లోకి అయితే వేసుకోవాలి. పిండి అయితే ఇలా ఉండాలండి. మనం ఇలా ఉంటే బందోశలు అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. తర్వాత ముందుగా ఫ్రై చేసుకున్న ఎండుమిరపకాయలు, టమాటాలు, పల్లీలను అయితే ఒక మిక్సీ జార్లోకి వేసుకొని టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కొంచెం పెట్టిన తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు వేసుకొని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీంట్లోకి వచ్చేసి కొంచెం కట్ చేసుకున్న కరివేపాకును వేసుకోవాలండి. కరివేపాకు కూడా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న చట్నీలోకి అయితే తాలింపు వేసేసుకోవాలి. తర్వాత మిగిలిన ఈ తాలింపును అనేది మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ పిండిలోకి అయితే వేసుకోవాలండి. బందోశలు అనేది తాలింపు వేసుకుంటేనే మంచి టేస్ట్ వస్తుందన్నమాట. ఈ తాలింపుని మొత్తాన్ని ఒకసారి బాగా కలిపేసేసుకొని తర్వాత మనం దీంట్లోకి వచ్చేసి ఒక హాఫ్ స్పూను బేకింగ్ సోడాను వేసుకోవాలండి. బేకింగ్ సోడాను వేస్తే బందోసలు అనేది చాలా ఫ్లఫీగా వస్తాయి. తర్వాత దోశ వేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకొని మనం ఇంట్లో తాలింపు పెట్టుకోవటానికి చిన్న చిన్న ప్యాన్లు ఉంటాయి కదండి, ఆ చిన్న తడకా ప్యాన్లో వేసుకుంటేనే ఈ బందోసలు అనేది భలే ఫ్లఫీగా వస్తాయి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం పిండిని అనేది దీంట్లో కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. ఎక్కువగానే వేసుకొని మంటని సిమ్లో పెట్టుకొని ఒక సైడు కాలిన తర్వాత రెండో సైడు మంచి కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచి కలర్ వచ్చేసిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవడమే అండి. దీనిని మనం ప్రిపేర్ చేసుకున్న టమాటా ఎండుమిరపకాయల చట్నీతో తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. అంతే అండి, ఎంతో సింపుల్గా టేస్టీగా పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా బందోశ అనేది రెడీ అయిపోయింది. మార్నింగ్ హడావిడి లేకుండా పప్పు అనేది నానబెట్టకుండా ఇన్స్టెంట్గా బ్రేక్ఫాస్ట్ రెసిపీ అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో కనిపించిన ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్తో సబ్స్క్రైబ్ చేయండి.